అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు Pakistan లో ఓ కూతురు ఉంది. ఆశ్చర్యపోతున్నారా? ఈ వీడియో చూస్తే అదే అనిపిస్తుంది మరి. వాస్తవానికి ఈ వీడియో పాతదే. కానీ ట్రంప్ మరోసారి అమెరికా అధ్యక్షుడిగా విజయం సాధించడంతో పాత వీడియో గట్టిగా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో బుర్క ధరించిన ఓ అమ్మాయి ట్రంప్ తన తండ్రి అని స్పష్టంగా గట్టిగా చెప్తోంది. తొలిసారి ఈ వీడియో 2018లో పోస్ట్ అయ్యింది. అప్పట్లో ఎవరో ఎందుకో మరి పట్టించుకోలేదు. కానీ ఇటీవల జరిగిన అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం తర్వాత చాలా మంది ఈ వీడియోను రీపోస్ట్ చేశారు. దాదాపు అన్ని వైరల్ అవుతున్నాయి. ఎక్స్ లో ఓ Pakistan అకౌంట్ నుంచి పోస్ట్ అయిన ఈ వీడియోను ఏకంగా 5.5 లక్షల మంది చూశారు. తాను ముస్లిం అంటూ ఉర్దూలో చెప్పుకొచ్చిన ఈ అమ్మాయి డొనాల్డ్ ట్రంప్ తన తండ్రి అని ఘంటపదంగా చెప్తోంది. అంతేకాకుండా తన తల్లిని ట్రంప్ బాధ్యత లేని వ్యక్తిగా భావించారని, కుమార్తెను అంటే తనను సరిగ్గా చూసుకోలేరని చెప్పేవారని అంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి 4th Pillar News.